మక్కలు ఇది మిక్స్ కొట్టి పాడుకుంటే మస్తు లాభం ఉంటుంది. యాభై వేలు మిగులుతాయి. వర్కర్లు పెట్టుకుంటే ముప్పై వేలు నలభై వేలు ఇంతే ఉంటుంది.
యాభై వేలు మిగులుతాయి.
కరెంట్ బిల్లు మూడు వేలు వస్తుంది. అంటే ఇక బుడింగ్లో వేసిన తర్వాత ఎక్కువ ఉంటుంది, ఇక తర్వాత తక్కువ వస్తుంది కొంచెం.
ఆ,
దీనికి పదకొండు లక్షలు వచ్చింది. పోయినసరి మిగిలిన యాభై వేలు, మళ్ళీ సరికి లాస్ అయింది కొంచెం.
ఆ. నమస్తే అందరికీ, welcome to farmer life Telugu YouTube channel. మనం ఈరోజు ఒక poultry farm దగ్గర ఉన్నాం. అయితే ఈ poultry farm లో దాదాపు దాదాపు ఒక అరవై సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ అరవై సంవత్సరాల వయసులో కూడా తాత మొత్తం అన్ని పనులు చేసుకుంటా తను ఒక poultry farm మెయింటైన్ చేస్తుండు. ఈ తాత ఎన్ని సంవత్సరాల నుంచి poultry farm మెయింటైన్ చేస్తుండు, ఈ పిల్లలు ఎక్కడ వేస్తాడు ఏంది అనేది మొత్తం తాతని అడిగి తెలుసుకుందాం. ఈ poultry ఫామ్లో మన దానా పోసుడైనా, ఫీడింగ్ ఇచ్చుడైనా, మన ట్యాంక్ పైనకి ఎక్కి టానిక్లు అవి పోసుడైనా మొత్తం తాతనే చేసుకుంటుండు. ఈ అరవై సంవత్సరాల ఏజ్ వచ్చినా కానీ మస్తు కష్టపడుతుండు తాత. అయితే ఈ తాతకు మొత్తం ఈ ఈ బ్యాచ్ అయిపోగా ఎంత మిగులుతాయి ఏందనేది మొత్తం కూడా తాతని అడిగి తెలుసుకుందాం. నమస్తే తాత, అలా మంచిదేనా?
నమస్తే. అంత మంచిది.
ఎన్ని రోజులు అవుతుంది ఇలా పిల్లలు వేసి?
నలభై రెండు రోజులు అవుతుంది.
నలభై రెండు అవుతుందా? ఇప్పుడు మీ ఏజ్ ఎంత ఉంటుంది?
అరవై ఉంటుంది.
అరవై ఉంటుందా? అంటే దీన్ని ఈ kollafarm మెయింటైన్ చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదు సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు ఏం చేసేటోళ్ళు మీరు?
వ్యవసాయం చేస్తా.
వ్యవసాయమే. అంతకుముందు వ్యవసాయం చేసి ఇప్పుడు ఇలా కొంచెం లాభాలు వస్తున్నాయని ఇలా వచ్చారు.
ఇంట్లోకి వచ్చి
ఇప్పుడు ఐదు సంవత్సరాల నుంచి మొత్తం మీరే చేసుకుంటారా, ఏమన్నా వర్కర్ ఇలా ఏమైనా పెట్టిరా?
మేమే చేసుకుంటున్నాం.
మీకు మొత్తం ఎన్ని పిల్లలు ఉన్నాయి ఇలా ఇప్పుడు?
ఇరవై ఐదు వందలు ఉంటాయి.
ఇరవై ఐదు వందల కోళ్ళు ఉన్నాయా? అంటే ఇవి ఎట్లా తీసుకొస్తారు మామూలుగా, పిల్లలా లేకపోతే చిన్న పిల్లలు తీసుకొస్తారు?
పిల్లలే, చిన్న పిల్లలే తెస్తారు.
ఎంత?
ఒక పిల్లకు ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలు పడుతుంది. ఎక్కడ తీసుకొచ్చారు ఇవి?
తిరుమల.
తిరుమల తీసుకొచ్చిరా? ముప్పై రూపాయలు తిరుమల కంపెనీ నుండి తీసుకొచ్చిరా? సంవత్సరానికి ఎన్ని బ్యాచ్లు తీస్తారు?
మూడు నాలుగు
మూడు నాలుగు బ్యాచ్లు తీస్తారు. అంటే మన వెసులుబాటు బట్టి అయితే మూడు బ్యాచ్లు లేదంటే నాలుగు బ్యాచ్లు.
నాలుగు బచ్చలు.
ఓకే. అంటే ఒక బ్యాచ్ నలభై ఐదు రోజులు ఉంటుంది అంటారు కదా.
నలభై రోజులు ఉంటుంది.
ఇప్పుడు మీరు నలభై ఐదు రోజుల కన్నా ఎక్కువ ఉంటే ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా?
ఉంటాయి కొన్ని కొన్ని పోయే పోందం పోతాయి, కొన్ని కుంటాయి, అవి ఇవి ఉంటాయి. లాస్ట్ ఫైనల్ నలభై ఐదు యాభై రోజులలో క్లోజ్ అవుతాయి.
మొత్తం నలభై యాభై రోజుల వరకు మొత్తం క్లోజ్ అయిపోతుంది.
ఉమ్.
ఇప్పుడు మీరు ఇరవై ఐదు వందల పిల్లలు తెచ్చారు కదా, మనం కోళ్ళు పిల్లలు తెచ్చిన కాడికి వెళ్ళి లాస్ట్ ఫైనల్ అమ్మేదాకా మొత్తం ఇరవై ఐదు పిల్లలు ఉంటాయి.
ఉమ్.
ఏమన్నా మధ్యలో చనిపోడు ఇట్లా ఏమన్నా?
కొన్ని కొన్ని చచ్చిపోతాయి.
కొన్ని చనిపోతాయి.
ఉమ్, చనిపోతాయి.
అంటే మీకు ఇరవై ఐదు వందల పిల్లలకు ఎంత ఎంత వరకు ఉండే ఛాన్స్ ఉంటుంది?
ఇరవై ఐదు వందలు అంటే ఇక కొన్ని కొన్ని ఇక చనిపోగా చని- అన్ని లెక్కింపు లాస్ట్ ఫైనల్ తెలుస్తుంది. గిన్నె పోయినాయి, గిన్నె ఉన్నాయి మనకు అన్నట్టు.
అంటే మామూలుగా ఒక వంద రెండు వందల పిల్లల దాకా చనిపోతాయి.
ఉమ్, అట్లా.
ఇప్పుడు మీరు ఈ కోళ్ళకు మొత్తం ఎంత వాడతారు?
ఇదే ఫుల్ ఫీడ్.
ఫుల్ ఫీడ్ వాడతారా? అంటే
ఫస్ట్ మక్కలు బట్టి వాడినాం. ఈ మక్కలు బాగా రేటు ఉందని చెప్పి ఇదే వాడుతున్నాం డైరెక్ట్.
అంటే మక్కలు ఎప్పుడైనా మక్కలు వాడారు కానీ మక్కలు రేటు ఉంటే ఇది వాడతారు.
ఉమ్. ఉమ్.
అంటే మక్కలు వాడుకుంటే లాభం మనకు, ఇది ఫుల్ ఫీడ్ వాడుకుంటాను.
మక్కలు ఇది మిక్స్ కొట్టి వాడుకుంటే మస్తు లాభం ఉంటుంది,
మక్కలును ఫుల్ ఫీడ్ రెండు మిక్స్ కొడితే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది,
ఇక లేదంటే మక్కలు సపరేట్ చేస్తే కొంచెం తక్కువ అది ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
ఓకే. ఒక్కరోజు దానా ఎన్నిసార్లు వాడతారు?
రెండోసారి పొద్దున సాయంత్రం.
రెండు, పొద్దున సాయంత్రం.
ఉమ్.
అంటే ఎంత ఖర్చు అవుతుంది దానా మామూలుగా?
దాదాపుగా అంటే నాలుగు క్వింటాలు పోతుంది రోజుకు.
రోజు నాలుగు క్వింటాలు.
ఉమ్.
నాలుగు క్వింటాలు అంటే ఇప్పుడు యాభై కిలో బస్తా వస్తుందా మీకు?
ఆ, యాభై కిలోల బత్తాలు పోతాయి.
అంటే ఒక రోజుకు ఒక ఎనిమిది బస్తాలు పోతాయి. ఇప్పుడు మీరు మక్కలు కొనుక్కొచ్చి వాడినా అన్నారు కదా ఇంతకుముందు బ్యాచ్లకు, అది ఎట్లా మీరు డైరెక్ట్ మక్కలు కొనుక్కొస్తారా లేకపోతే గడకలు తీసుకొస్తారా?
ఉమ్. మక్కలు కొనుకొచ్చి మాదే మిషన్ ఉంది, గిరిన్లో పోసి మేమే పట్టుకుంటాం, పోతాం.
అంటే ఏ రోజు ఆ రోజు పడతారా?
ఏ రోజు ఆ రోజే
ఏ రోజు ఆ రోజు నాలుగు క్వింటాలు నాలుగు క్వింటాలు బట్టి ఏ రోజు ఆ రోజు మక్కలు ఇక్కడ పట్టుకొని పోస్తారు.
నాలుగు క్వింటాలు పట్టి పోసుడు. ఉమ్, ఇక్కడనే పట్టుకొని పోసుడు.
ఓకే. ఇరవై ఐదు వందల పిల్లలు తీసుకొచ్చారు కదా, ఇరవై ఐదు వందల పిల్లలకు మొత్తం ఎంత ఖర్చు వచ్చింది?
ఉమ్. నాలుగు లక్షలు వచ్చింది ఇప్పటి వరకు.
నాలుగు లక్షల ఖర్చు వచ్చింది.
ఉమ్.
అంటే ఒక నలభై ఐదు రోజుల బ్యాచ్కు నాలుగు లక్షల రూపాయలు పెట్టుబడి అవుతుంది.
నాలుగు లక్షలు వచ్చింది. ఉమ్.
అంటే పిల్లలకి ఎంత అయింది మీరు ఓన్లీ పిల్లలు తీసుకొచ్చినప్పుడు?
డెబ్బై ఐదు వేలు అయింది.
డెబ్బై ఐదు వేలు అయింది.
ఉమ్.
పిల్లల డెబ్బై ఐదు వేలు తీసేయంగా మిగతా ఖర్చులే మిగతా మూడు లక్షల ముప్పై వేలు దాకా అవుతుంది
ఉమ్. ఈ దానాలు ఇవన్నీ ఖర్చులు ఇవి.
దాన ఖర్చులు అవి ఇవి.
ఉమ్.
ఇప్పుడు మామూలుగా అందరు పిల్లలు చిన్న పిల్లలు తీసుకొచ్చినప్పుడు చనిపోతే అట్లా అంటారు కదా, మీకు ఎట్లా కాపాడతారు వీట్లను?
ఉమ్. మాకు బుడింగులు ఉంటాయి. ఆ బుడింగులలో ఎర్ర లైట్లు ఉంటాయి హెల్త్కి మంచిగా. ఒక పది ఐదు రోజుల తర్వాత వాక్సిన్ అయిన తర్వాత కుళ్ళ ఇడతాం, తెల్ల లైట్లు వేస్తాం.
కుల్లా వేసి మళ్ళీ తెల్ల లైట్లు వేస్తారు.
ఉమ్.
అంటే ఫస్ట్ ఒక ఐదు రోజుల వరకు బ్లూడింగ్ ఉంటుంది. ఒక బ్లూడింగ్ అనేది ఒక ఓన్లీ ఎర్ర లైట్లతో వేయాలన్నా ఎర్ర లైట్లతో బ్లూడింగ్ వేసి వ్యాక్సిన్ ఒక ఐదు రోజులకి వేస్తారు.
ఆ, బోర్డింగ్ ఉంటుంది. ఉమ్, ఎర్ర లైట్లతో. ఉమ్.
ఓకే. ఇప్పుడు మీరు ఈ కోళ్ళు ఉన్నాయి కదా, ఈ మొత్తం ఎట్లా ఎక్కడ అమ్ముతారు?
ఉమ్. బయట అమ్ముతాం, బండ్లు వస్తాయి. ఇక్కడ లోకల్లో చికెన్ సెంటర్లు వస్తే వీళ్ళకి ఇస్తాం.
బండ్లు వస్తాయా? అంటే చికెన్ సెంటర్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు చిన్న కుల్ల కూడా అమ్ముతారు.
ఉమ్, కుళ్ళ అమ్ముతాం.
ఇప్పుడు మీరు ఈ షెడ్ ఓనా లేకపోతే ఏమన్నా రెంట్కు తీసుకొని పని చేస్తారా?
ఓనే.
ఓనేనా?
ఉమ్.
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది కట్టి?
దీన్ని కట్టి ఆరు ఏడు సంవత్సరాలు అవుతుంది.
ఏడు సంవత్సరాలు అవుతుందా?
ఉమ్.
అంటే ఏడు సంవత్సరాలు షెడ్ స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాల నుంచి పిల్లలు ఏడు స్టార్ట్ చేసారు.
పిల్లలు ఉమ్, వేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఇది మొత్తం ఎన్ని ఎంత ఖర్చు వచ్చింది ఒక ఈ షెడ్ వేయడానికి?
దీనికి పదకొండు లక్షలు వచ్చింది.
పదకొండు లక్షలు.
ఉమ్.
అప్పుడు ఏడు సంవత్సరాల కింద పదకొండు లక్షలు వచ్చింది.
ఉమ్.
అంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ ఖర్చు వచ్చే ఛాన్స్ ఉంది.
ఉమ్.
సో ఇప్పుడు ఈ షెడ్ వేసారు కదా మీరు, మొత్తం ఎన్ని పిల్లలకు వేసారు అందాదా?
మూడు వేల పిల్లలకి వేసినాం.
మూడు వేల పిల్లలకు.
ఉమ్.
మూడు వేల పిల్లలకు ఇప్పుడు రెండు వేల పిల్లలు మెయింటైన్ చేసుకోరు.
ఉమ్.
ఇప్పుడు మొత్తం ఈ బయట అమ్ముకుంటా అని చెప్పారు కదా, ఎంత మిగులుతుంది మీకు ఒక బ్యాచ్కు?
ఉమ్. బ్యాచ్కి మనం కష్టపడితే యాభై వేలు మిగులుతాయి. వర్కర్లు పెట్టుకుంటే ముప్పై వేలు నలభై వేలు ఇంతే ఉంటుంది.
యాభై వేలు మిగులుతాయి. ఇంతే ఇక వర్కర్లు పెట్టుకుంటే వాళ్ళ జీతం పోగా మనకు మిగులుతాయి.
ఉమ్. జీతాలు పోవాలి, కరెంట్ బిల్ పోవాలి.
కరెంట్ ఇప్పుడు ఈ షెడ్కి మొత్తం కలిపి మీకు ఒక నెల కరెంట్ బిల్ ఎట్లా వస్తుంది?
కరెంట్ బిల్లు మూడు వేలు వస్తుంది.
మూడు వేలు వస్తుందా?
అంటే ఇక బుడింగ్లో వేసిన తర్వాత ఎక్కువ ఉంటుంది, ఇక తర్వాత తక్కువ వస్తుంది కొంచెం.
అంటే ఫస్ట్ బ్రూడింగ్లో ఎత్తారు కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ వస్తుంది కరెంట్ బిల్లు, లేదంటే తర్వాత తక్కువ వస్తుంది.
ఉమ్, ఎక్- ఆ, ఎక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది.
ఇప్పుడు మీకు మొత్తం ఈ నలభై ఐదు రోజులు ఇంత కష్టం చేసిన తర్వాత ఈ రెండు వేల ఐదు వందల పిల్లలకు మీకు ఎంత మిగులుతుంది?
ఉమ్. పోయినసారి మిగిలిన యాభై వేలు, మళ్ళీసరికి లాస్ అయింది కొంచెం, ఆడికాడికి అయింది. ఈసారి కూడా మరి ఏమైనా లాభం వస్తుందా ఏమన్నది చెప్పలేను ఇక.
అంటే మీరు ఏమైనా వర్కర్లను పెట్టుకోరు ఇక, మొత్తం మీరే చేసుకుంటారు మీరే చేసుకుంటారు.
వర్కర్ లేదు, మేమే చేస్తాం. ఉమ్.
ఒకవేళ వర్కర్లను పెట్టుకుంటే వర్కర్ల జీతం పోగా,
ఆ జీతము ఇవన్నీ పోగా ఏం కూడా మిగలేదు.
ఆహా, వర్కర్లను పెట్టుకోకుండా ఇప్పుడు రేట్లు అట్లా ఉన్నాయంటారు.
అంటే ఇప్పటి రేట్ల బట్టి. ఉమ్.
వర్కర్లు పెట్టుకుంటే మొత్తం ఏం మిగులుతుంది, లేకపోతే మనం ఓన్గా చేసుకుంటే మిగులుతుంది.
ఉమ్. మిగులుతాయి.